Very first interview అనుకుంటాను, సిల్వర్ జూబ్లీ సెలబ్రేట్ చేసుకున్నాడు.
ఆల్మోస్ట్ ఈ ఇయర్లో ఇదే.
యా, అయితే మీకు ఇప్పటిదాకా దాంట్లో సాటిస్ఫాక్షన్, ఎస్ నేను ఎదురు చూసాను, ఇది సాధించాను అనుకున్నది అయితే అశ్వత్థామ అమితాబ్ బచ్చన్ గారికి మీరు చేసింది. టఫ్ అనిపించింది ఏముంది? చాలా కష్టపడ్డాను, చాలా గొంతు చించుకోవాల్సి వచ్చింది, లేకుంటే ఇప్పటిదాకా చేసిన దాంట్లో ఇంత స్ట్రెస్ నేను పెట్టలేదు అనుకున్నది ఏమున్నాయి?
యా, ఉపేంద్ర గారికి రక్త కన్నీరు మూవీ ఆల్మోస్ట్ అలా అది ఇరవై ఏళ్ళు అయిపోయింది.
ఓ ఓకే,
రెండు వేల నాలుగులో రిలీజ్ అయింది, ఇది రెండు వేల ఇరవై నాలుగు.
అవును, ట్వంటీ ఇయర్స్ బ్యాక్.
రెండు వేల నాలుగు ట్వంటీ ఇయర్స్ బ్యాక్. రెండు వేల మూడులో డబ్ చేసాము డిసెంబర్లో, రిలీజ్ అయ్యేసరికి రెండు వేల నాలుగు ఫిబ్రవరిలో. నాకు అది గ్రేట్ ఎక్స్పీరియన్స్. దేవి థియేటర్లో రిలీజ్ అయింది. నాది లీప్ ఇయర్, ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది. My birthday celebrated there, థియేటర్లోనే.
Oh,
మన Telugu university students, నటుడు గిరి తమ్ముడు వీళ్ళందరూ కలిసి మొత్తానికి ఒక పెద్ద ప్లాన్ చేసి కేక్ అదంతా తెచ్చిపెట్టి ఇంటర్వెల్లో కట్ చేయిస్తున్నారు.
February twenty ninth.
మేమంతా ఫ్యామిలీ మెంబర్స్ అంతా చాలామంది, మేము ఒక ఇరవై మంది దాకా వెళ్ళాం. ఎవరైనా ఏంటి బర్త్డే సెలబ్రేషన్స్ ఏంటి థియేటర్లో అంటే ఈ సినిమాకి డబ్బింగ్ చెప్పారంటే ఇంకొక యాభై మంది అక్కడ ఉన్న వాళ్ళు వచ్చారు, వచ్చి యాడ్ అయ్యారు.
మళ్ళీ యాడ్ అయిపోయారు.
యాడ్ అయ్యేది ఒక మరపురాని బర్త్డే లాగా నాకు జరిగింది. అది చాలా కష్టపడ్డాను. ఆ సినిమా ఇప్పటికీ చూసినా కూడా కళ్ళల్లో నీళ్ళు వస్తాయి అందరికీ, అంటే ఆ సన్నివేశాలు అలాంటివి. అట్లాగే ఆ క్లైమాక్స్లో చాలా అసలు గొంతు పోయింది, పోయిన గొంతుతోనే చెప్పించారు, న్యాచురల్గా ఉంటుందని చెప్పించారు.
గుర్తుందా ఇప్పటికీ ఆ డైలాగ్స్ అవి?
యా, యాక్చువల్గా చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను. అవి చాలామంది వైరల్ అయినాయి, ట్రోల్ అవుతుంటాయి. కొన్ని కొంతమంది స్పూఫ్స్ చేస్తూ ఉంటారు, డబ్ స్మాష్లు చేస్తూ ఉంటారు. పిల్ల పిల్లలా ఉందా ఇదే అని చెప్పి నేను దగ్గి దగ్గి ఇలా అయిపోయాను, నాకంటే నాలుగైదు కేజీలు ఎక్కువే ఉంటుంది. కాంతా ఈ మామూలుగా తను ఫారెన్ రిటర్నర్గా ఉన్నప్పుడు అమెరికన్ డాలర్స్, మలేషియన్ రింగెట్స్తో విలాస కులాసాలాడిన ఈ మదన మోహనుని రంజింపజేసిన అందం ఈ దేశంలో మ్యానుఫ్యాక్చర్ అయిందంటే నమ్మశక్యంగా లేదు. Beauty, what is your good name please? Oh Telugu, నీ పేరేమిటి? Kantha. Oh Kantha, see you tomorrow, bye. మామూలుగా ఇలా మాట్లాడతాడు. ఆ తర్వాత అతనికి లెప్రసీ అది వచ్చి చాలా అసలు ఎక్కడైతే ప్రేమించే అమ్మాయి ఇంటికి వస్తాడో భార్యను కూడా కాదని తన నిర్లక్ష్యానికి గురై ఒక మూలన చాలా హీనాతీనమైన పరిస్థితుల్లో బతుకుతూ ఉంటాడు. అక్కడ ఒక రకంగా కథ చూడు ఎలా ఉండేవాడిని ఎలా అయిపోయాను కథ, నువ్వు తిన్నావా అని అడిగితే చాలు నా రోగం నా ఆకలి తీరిపోతుంది కాంత, నువ్వు మందులు వేసుకున్నావా అంటే చాలు నా రోగం తగ్గిపోతుంది కాంత, ఎలా ఉండేవాడిని ఎలా అయిపోయారు కాంత. London foreign tender Rama, one cigarette please. అయ్యయ్యయ్యో, ఎలుకలు పందికొక్కలు తిరుగుతుంటది పాడేసింది, ఏమవుతుందో ఏమిటో కాంత.
మామూలుగా అట్లాగా ఆవేశం బాధపడుతూ ఆకలి నాకు బాగా యాక్టింగ్ చేయంది నేను చేయలేను, నాకు అది మొదటి బలహీనత.
ఆయన బాడీ లాంగ్వేజ్‌ని కూడా మీరు ఆకళింపు చేసుకోవాలి కదా! కదా!
ఈ
మామూలుగా కూర్చొని అలా సింపుల్‌గా సైలెంట్‌గా చెప్పేసుకుంటూ పోవాలంటే కాదింకక్కడ అసలు.
కాదు, ఇలాంటివి చాలా కష్టపడాలి. మైక్ ముందు వాళ్ళు అంత చేస్తే మనం అందులో కొద్దిగా అయినా చేస్తే తప్ప అప్పుడు అది నాకు నాకు అలవాట్లేదు.
హ్మ్.
కొంతమంది స్టడీగా చెప్తారు, కథలు కూడా చెప్తారు.
అవును.
ఒక్కోసారి ఇలాగా కాళ్ళు చేతులు విదిల్చి మైకుల్ని తన్ని తిట్లు తిన్న సందర్భాలు కూడా ఉన్నాయి స్టార్టింగ్లో.
<laughs> కేవలం డబ్బింగ్ చెప్పండి.
అలా ఓవర్ అదే నువ్వు what you are doing nonsense in front of mic, నువ్వు చేయాలి యాక్టింగ్ కాదు ఇక్కడ చేయాల్సింది డబ్బింగ్, నువ్వేమైనా యాక్టర్వా?
డ్యామేజ్ చేయకండి. హ్మ్.
యాక్టింగ్ చేసేటప్పుడు అవన్నీ అక్కడ రా ఇక్కడ మామూలుగా స్టడీ ఉండాలని మా సీనియర్స్ అన్ని చెప్పేవాళ్ళు.
అవును. హ్మ్.
ఎందుకంటే మైక్స్ చాలా వాల్యుబుల్ మైక్స్ ఉంటాయి, అవి ఒక ఐదు లక్షల రూపాయల మైక్స్ ఉంటాయి.
అవును కదా!
వాటిని మనం గట్టిగా ఇలా ఆవేశపడి చేస్తే కింద పడి డ్యామేజ్ అయిందనుకో అంతే సంగతులు. మేము అదే అరే జాగ్రత్త రే మైక్ ఈరోజు ఐదు లక్షలదట ఆరు లక్షలదట అని ముందే ముందే చెప్పేవాళ్ళు మా కొలీగ్స్ అంతా.
హ్మ్. <chuckles> ముందే చెప్పి పంపిస్తా. <chuckles>
అప్పుడంతా ఒక పండగ వాతావరణం లాగా ఉండేది. ఒకప్పుడు మా డబ్బింగ్స్ ఒకే హాల్లో కూర్చొని దాదాపు ఒక ఇరవై ముప్పై మంది వర్క్ చేసేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడంతా ట్రాక్ సిస్టమ్ వచ్చింది కాబట్టి ఎవరిది వాళ్ళదే. అట్లాగే ఈ రక్త కన్నీరులో ఫైనల్ క్లైమాక్స్ వచ్చే వరకు ఇంకా చాలా అస్సలు ద బాలు బాలు అంటే ఇంట్లో ఉండే ఆవిడ అక్క, అయ్యో చంద్ర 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 నేనే ఫారెన్ రిటర్నర్ బాలునిరా, the great wonder returner. ఈ ఇంట్లో ఉండే ఆవిడ అయ్యో అయ్యో నేను గుర్తించలేకపోయారా చంద్ర. ఈ సమాజం ఈ సంఘం వీటన్నిటినీ థూ ఈ దరిద్రమైన మనుషుల్ని పట్టించుకోవద్దు, వీరిద్దరు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే చాలు, నా విగ్రహాన్ని ఊరు వాళ్ళ పెట్టించు పెట్టించు బాలు, ఎందుకంటే ఇలాంటి ఒక చండాలుడు ఒకప్పుడు ఉండేవాడని అని భయంకరం అసలు. ఇంకా డైలాగ్స్ సరిగా గుర్తులేవు.
యాక్చువల్‌గా ఉపేంద్ర ఉపేంద్ర అనగానే ఒక ఎక్స్‌ట్రీమ్ యాక్టింగ్ అనేది అంతా అందులో కనిపిస్తుంది కదా!
యా రైట్ రైట్ అవును,
మామూలుగా సింపుల్‌గా కూర్చొని సింగిల్‌గా అలా వెళ్ళిపోయినట్టుగా ఉండదు కదా!
ఉండదు ఉండదు అసలు బాడీ లాంగ్వేజ్ దగ్గర నుంచి అసలు అది
హ్మ్. సో, బాడీ లాంగ్వేజ్ దగ్గర నుంచి మొత్తం. హ్మ్. ఏమన్నారు? ఉపేంద్ర గారి దగ్గర నుంచి వచ్చిన రియాక్షన్ ఏంటి?
అసలు ఆయన ఒక్కటే అన్నారు ప్రివ్యూకి వచ్చి చూసి
హ్మ్.
కొద్దిగా అంటే కొన్ని విషయాల్లో ఆయన ఇంకా సాటిస్ఫైడ్ అవ్వాల, ఎంత చెప్పినా కూడా ఒకటే అన్నారు, వాయిస్ బాగా మ్యాచ్ అయ్యింది,
ఓహ్! హ్మ్. హ్మ్.
బాగా చెప్పారు ఆయన, బట్ ఏంటనంటే ఇంకా మనం బాగా చేసి ఉండాల్సింది అని. అంటే ఆయన ఎప్పుడు కూడా ఇది బెటర్మెంట్ అని అనుకోరు, ఎప్పుడు ఉండరు అసలు.
దీనికి సాటిస్ఫై అవుదాము అనేది ఉండదు. హ్మ్.
ఆ తర్వాత ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ ఇప్పుడు you and I Upendra గారి సినిమాకి మళ్ళీ చెప్తున్నాను.
మళ్ళీ చేస్తున్నా. హ్మ్.
మధ్యలో యాక్చువల్గా శ్రీనివాసమూర్తి గారు ఆయనకు చాలా సినిమాలు చేశారు. స్టార్టింగ్ షూ కానీ ఏ ఉపేంద్ర ఇవన్నీ ఆయనే చేశారు.
It's a great artist, all time greats ఆయన శ్రీనివాసమూర్తి గారు.
హ్మ్.
నిజంగా ఇప్పుడు లేకపోవడం అనేది డబ్బింగ్ రంగానికి ఒక లోటు, ఒక వాక్యూమ్ అది. బట్ ఆ తర్వాత ఇద్దరం సైమల్టేనియస్గా శ్రీనివాసమూర్తి గారు బాగా చెప్పిన రోజుల్లో నాకు ఈ అవకాశం రావటం, దాన్ని నేను దాన్ని అలాగే హోల్డ్ చేసుకొని ముందుకు తీసుకెళ్ళి అట్లాగే కొన్ని సినిమాలు అన్నయ్య భారతీబాబు అన్నయ్య రైటర్గా చాలా సినిమాలు నాతో చెప్పించారు ఆయన.
హ్మ్.
బ్రాహ్మణ ఒకటి, అందులో అటువంటి సినిమాలు ఉన్నాయి. ఆ తర్వాత ఇప్పుడు you and ఐలో ఇక సెలెక్ట్ చేసుకొని మనకు రక్త కన్నీరు అవన్నీ చేశారు అని అంటే అయితే వెళ్ళండి ప్రొసీడ్.
ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఆయనకు చేయడం అనేది గుర్తుపెట్టుకున్నారా?
ట్వంటీ ఇయర్స్ తర్వాత
అవన్నీ మళ్ళీ మాట్లాడారా మీతో?
అన్నీ నేను చెప్పాను. బెంగళూరు ఈ సినిమాకి బెంగళూరు వెళ్ళాము.
ఓహ్! ఓకే.
సాధు కోకిల గారు డైరెక్టర్, భారతీబాబు గారు రైటర్.
హ్మ్.
మేము అందరం కలిసి అక్కడ ఒక రోజు ఉపేంద్ర గారే ఉండి మాతో ఇలా ఇలా ఉండాలండి, ఇలా చెప్పాలి, ఇలా ఇన్వాల్వ్ కావాలి అది అని చెప్పి నేనన్నాను, సార్ మీరు ఒక సెవెంటీ ఫైవ్ డేస్ షూటింగ్ చేశారు, ఒక పది పద్నాలుగు రోజులేమో డబ్బింగ్ చెప్పారట ఆయన కూడా, పది రోజులు పద్నాలుగు రోజులు చెప్పారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నేను ఒక్క రోజులో అంత ఇన్వాల్వ్మెంట్ కాలేను సార్ అని చెప్పాను. చెప్తే వే గుడ్, మంచి మాట చెప్పారు మీరు, వెళ్ళి సినిమా చూడండి, మెజెస్టిక్లో ఉంది సుదర్శన్ థియేటరు, అక్కడ చూసి తర్వాత వర్క్ చేయండి అని చెప్పి మంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఈ you and ఐకి ఈ మధ్య ఫిలిం సిటీకి ఆయన షూటింగ్కి వచ్చారు, శివరాజ్ కుమార్ గారు సినిమా ఏదో చేస్తున్నట్టున్నారు.
హ్మ్.
అప్పుడు డబ్బింగ్ చూసుకోవడానికి వచ్చారు. డబ్బింగ్ థియేటర్కి వచ్చి కాడబ్స్కి వచ్చి చూశారు ఆయన. నన్ను పిలిపించారు.
హ్మ్.
ఫస్ట్ ఇందులో కొద్ది గ్రఫ్గా చేసి వాయిస్ ఇందులో ఇది కూడా చాలా బ్రహ్మాండంగా వచ్చింది మూవీ. అందులో ఇంకా కొద్దిగా నాకు బేస్ కావాలి అని అడిగి ఎక్కడెక్కడ ఏ ఏ జానర్లు బాగలేదు అదంతా మళ్ళీ చేయించుకున్నారు. మళ్ళీ ఆయన అసలు పర్ఫెక్షన్ పక్కా, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు.
హ్మ్.
అంటే చాలా గ్రేట్ మ్యాన్, అంటే చాలా కష్టపడి పైకి వచ్చాడు పైకి వచ్చారు కదా. ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక గంట రెండు గంటలు వాళ్ళతో పాటు ఉన్నా కూడా కొన్ని we can observe some things, కొన్ని కొన్ని విషయాలు we can learn also, నేర్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నా లైఫ్లో నేను అది చాలామంది ఎవరైనా ఒక సెలబ్రిటీ కనపడ్డాడంటే ఇక మాది అందులోనూ మాదంతా మిమిక్రీ ఫ్యామిలీ నుంచి వచ్చాం కాబట్టి ఎక్స్రే చేసి వాళ్ళ ప్రతి కదలికను కూడా నేను అబ్జర్వ్ చేస్తూ